నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
అయితే ప్రథమ పూజితుడిగా కూడా మనం మనం గణపయ్యని పూజిస్తూ ఉంటాము. ఎలా పూజిస్తే గణపయ్య అనుగ్రహం మనకి తొందరగా కలుగుతుంది? అలాగే చదువుకునే పిల్లలు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి వచ్చినా కానీ ఆయన బొమ్మలు పెట్టుకోవడం కానీ, పూజలు ఎక్కువగా చేయడం కానీ, బుక్స్ అన్ని పెట్టి పూజ చేసుకోవడం కానీ చేస్తుంటారు. పిల్లలకి మంచిగా చదువులో రాణించాలంటే గణపతి దేవుణ్ణి ఎలా పూజిస్తే మంచిది? అలాగే మన పనులు కూడా సక్రమంగా జరగాలి, త్వరగా విఘ్నాలు లేకుండా ముందుకెళ్ళాలంటే ఎలాంటి పూజ నియమాలు కానీ విధానాలు కానీ పాటిస్తే మంచిదంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. చాలా చక్కని ప్రశ్నమ్మా. ఈ యొక్క వినాయకుడి గురించి అందరికీ తెలిసినటువంటిది. అయితే ప్రతి మండపంలోనూ వినాయక చవితి ఉత్సవాలు జరిపి, ఈ వినాయక చవితి ఎట్లా అంటే మొత్తం నగరంలో ఒక పండగ వాతావరణంగా ప్రతి పట్టణంలో కానీ ప్రతి ఊళ్ళో ప్రతి వీధిలో ఒక పండగలాగా చేస్తారు.
అవును.
అంటే వినాయకుడు మనకు ఎంత పృథివీతత్వం అని అంటారు. పృథివీతత్వం అంటే ఇక్కడ మనకు భూమి అంటే భూ భూతత్వం అంటే ఏంటంటే నిశ్చలంగా ఓదార్పు, సహనము, ఎన్ని రకాల గుణాలంటే అన్ని రకాల గుణాలు గణపతికి ఉంటాయి. ఎందుకంటే మీకు విఘ్నాధిపత్యం రావడానికి కూడా ఎంతో ఆలోచన చేశాడు ఆయన. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి ఏమో నెమలి వాహనంకి ప్రదక్షిణ చేయబోయాడు, గణపతి ఏమో చేయలేకపోయినాడు, వెలక వాహనం కదా ఎలా చేయగలను అని అన్నాడు, అనుకున్నాడు. అప్పుడు తన బుద్ధి బలాన్ని ఉపయోగించి సాక్షాత్తు తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవం కదా అనే ఒక స్వరూపాన్ని తీసుకొని ఆ తల్లిదండ్రులకి ప్రదక్షిణాది కార్యక్రమాలు చేసి ముమ్మారు ప్రదక్షిణం చేసి అన్న కంటే అంటే తమ్ముడు కంటే ముందుగా ఉండేట్టుగా అక్కడ ఆయన కనబడేట్టుగా సుబ్రహ్మణ్య స్వామికి నాకన్నా ముందు అన్నగారు వచ్చారా అనుకొని చివరికి విఘ్నాధిపత్యం అన్నగారైన అక్కడ గజానుడికే ఇస్తే మంచిదని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి పలకటం, కుమారస్వామి, ఇటువంటి సన్నివేశాన్ని మనం చూస్తే అసలు అన్నదమ్ములకున్న అనుబంధం తెలుస్తుంది. అట్లానే భక్తి, తల్లిదండ్రుల మీద భక్తి భావన ఏ విధంగా ఉంటుందో అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వినాయకుడు ప్రత్యేకంగా ఒకటే చెబుతున్నాడు, విఘ్నాధిపత్యం ఆయన వినాయకుడు తొలి పూజ చేయాలన్నా ఎవరయ్యా ముందుగా మనం పూజ చేయాల్సింది ఎవరికి అని అంటే గణపతికి. గణపతి కూడా ఎవరికి పూజ చేశారు? సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు అంటే తల్లిదండ్రులకే పూజ చేశాడు. అంటే వినాయకుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి మానవుడు రాబోయే యుగాలలో తల్లిదండ్రులకు మించినటువంటి దైవం లేదయ్యా, తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవంగా చూపిస్తూ వాళ్ళ యొక్క పాదాలకు నమస్కారం చేయటంతో మనము అన్ని లోకాలు జయించిన వాళ్ళమవుతాము అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి భక్తి భావనగా ఎప్పుడైతే గణపతి యొక్క ఆరాధనలో ఎంతైతే మనం చేస్తామో అట్లానే ప్రతి ఇంట్లో ఉండేటువంటి కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళ తల్లిదండ్రులు అంతగా ప్రేమించాలి. అప్పుడే విఘ్న వినాయకుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఎంతప్పటికీ గరిక పెట్టి పూజ చేశామా, లడ్డు లడ్డూకం పెట్టామా అనేదే ప్రసాదాల యొక్క ప్రియుడు అనేవి చెబుతున్నాం. కానీ ఆయన ఎటువంటి సందేశాన్ని ఇచ్చారు వినాయకుడు? మరి ఆయన స్థిర బుద్ధి చిత్తం అనేటువంటి మేధా సంపత్తి ఉంది, ఎలా ఉంటుంది మరి? ఇప్పుడు ఆయన ఎప్పుడైతే విఘ్నాధిపత్యం ఇచ్చారో ఆయన వెంబటే వెళ్ళిపోయాడు. తండ్రి గారు నమస్కారం చేసి నేను ఇంకా బ్రహ్మచర్య దీక్ష తీసుకొని తపస్సుకు వెళతానన్నాడు. అంటే ఒక కార్యసాధక లక్షణం కూడా గణపతిలోనే ఉంది. అంటే అసలు ఆయన ఉద్భవించిన కారణం కూడా మీకు తెలుసు. ఒక పిండి రూపంలో అమ్మవారు ప్రతిష్ఠితం చేసి ఆ స్వామి రావటము, మళ్ళీ మిగతా కథ అంతా కూడా మన గజానుడు గజానుడు యొక్క తల పెట్టడము, ఇవన్నీ జరిగినటువంటి విషయాలు. ఆయనలోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్థిర బుద్ధి చిత్తము. అంటే ఒక బుద్ధి బలాన్ని, ఒక మనం ఆలోచన జ్ఞానాన్ని ఏకాగ్రతగా ఒక దాని మీద పెట్టాలి, ఖచ్చితంగా సాధిస్తాము అని తన యొక్క తల యొక్క స్వరూపం. అంటే కొడితే కుంభస్థలాన్ని ఏనుగు కుంభస్థలం కొట్టాలి అని అంటారు. అంటే ఆ ఏనుగుకున్నటువంటి పవర్ అటువంటిది. మనలో గ్రహాల్లో కూడా గజకేసరి యోగం అని అంటాం. అంటే గజకేసరి యోగం వివరిస్తారు గురుడు చంద్రుడు, గురుడు శుభుడు, చంద్రుడు ఫాస్టెస్ట్ మూవెట్ ప్లానెట్. అంటే ఈ రెండు కూడా కలిసి కేతు పదిలో కానీ కేంద్రంలో కానీ ఉంటే కనుక గజకేసరి యోగం పడుతుంది. కుజచంద్రులు కలిసినా గురుకేతువులు కలిసినా చంద్రుడు కేంద్రంలో ఉండాలి, లేదా కేతువు కేంద్రంలో ఉండాలి. అలా ఉంటే గజకేసరి యోగం వస్తుంది. అంటే గజకేసరి యోగం అంటే అంబారి ఎక్కడం, ఏనుగు ఎక్కడం అంటే ఒకప్పటి కాలంలో ఏనుగు ఎక్కడం అంటే రాజుల కాలంలో రాజులు తప్ప ఎవరు ఎక్కేవాళ్ళు కాదు.
అవును.
అందుకని అంత ఏనుగు అంత ప్రాముఖ్యం. అందుకని వినాయకుడు చెప్పేటువంటిది ఏంటంటే స్థిర బుద్ధి చిత్తంగా ఉండాలా. ఎక్కడైనా ఒకదాని గురించి ప్రయత్నం మనం మొదలు పెట్టాము అంటే దీక్షగా దాన్ని అది అయ్యేదాకా కార్యదీక్ష సాధనల లక్షణాలు ఉండాలి. అది కార్య కార్యసాధన లక్షణాలు కూడా మనకి గణపతి ఇస్తున్నాడు. అట్లాగే అంటే కార్యదీక్షను పిల్లలు నేర్చుకోవాల్సింది ఏంది, నాకు ఇది ఖచ్చితంగా నేను చదువుకుంటే నాకు వస్తుంది అని తన మనస్సులో తన స్వభావ సంకల్పంగా పెట్టుకోవాలి. అప్పుడు విద్య అనేది ఏది రాకుండా ఉంది, అన్ని విద్యలు వస్తాయి. తర్వాత సిద్ధి బుద్ధి, మనం అనుకుంటాం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడు అని చెప్తూ ఉంటాం, కథలో కూడా మీరు చెప్తూ ఉంటారు. అంటే ఈ సిద్ధి బుద్ధి ఏంటంటే ఎప్పుడైతే నువ్వు స్థిరమైన బుద్ధితో ఆలోచిస్తే అప్పుడు సిద్ధిని పొందుతాడు. అదే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడు.
హ్మ్. అంటే ఏంటి గురుగారు స్థిరమైన బుద్ధి, స్థిరమైన ఆలోచన అంటే?
స్థిరమైన ఆలోచన అంటే ఒక్కదానికి దాన్ని ఇప్పుడు ఎంచుకున్నాడు, ఒక సబ్జెక్ట్లో ఇప్పుడు నేర్చుకున్నాడు, పోటీ ఒక కాంపిటీషన్కి వెళ్తున్నాడు అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు ఒక విద్యార్థి ఆ కాంపిటీషన్ ఆ యొక్క సబ్జెక్టు గురించి పూర్తిగా అది ఏ ప్రశ్న అడిగినా ఎందులో నుంచి ఆ పుస్తకంలో ఎక్కడి నుంచి అడిగినా చెప్పేగల సామర్థ్యం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే అంత పటుత్వం ఉండాలి ఆ శాస్త్రం మీద, ఆ సబ్జెక్ట్ మీద.
హ్మ్. హ్మ్.
లేతేనా తన అవగాహన రాహిత్యం దానికి మించి ఎక్కువ ఉండాలి.
హ్మ్.
అంటే పుస్తకాన్ని మించినటువంటి జ్ఞానం అనేది గొప్పది.
హ్మ్.
ఎందుకంటే పుస్తకం మించిన జ్ఞానం ఎందుకు గొప్పది అని అంటే అది రీసెర్చ్ మోడ్లో వెళ్తే తప్ప మనకు తెలియదు.
హ్మ్. అవును.
ప్రతి మనిషి కూడా ప్రతి విషయాన్ని రీసెర్చ్ చేస్తే ప్రతిదానికి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది.
హ్మ్.
అంటే ఆలోచన చెయ్యాలి, చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సిద్ధి స్థిరమైనటువంటి బుద్ధి ఏంటంటే ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అది పూర్తయ్యేదాకా దాని మీదనే ఉండాలి, ఇంకంతే.
హ్మ్.
అంతే తప్ప వేరే దాని మీద ఇక జాలి చేసాం ఇంకా మనకు అయిపోయింది ఇంకా ఇంకా అయిపో వచ్చేస్తుంది కాదు, అది వచ్చేదాకా మనం దాన్ని వదలద్దు.
హ్మ్. అవును.
అలా దాని స్థిరమైనటువంటి బుద్ధి, అది బుద్ధి ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో సిద్ధిస్తుంది కదా, అదే సిద్ధి.
హ్మ్. హ్మ్.
అంటే భార్యలంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు, సంకల్ప సిద్ధే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడు.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళ వల్ల మనకేం కలుగుతుంది?
హ్మ్.
ఒకటి సాధిస్తే ఏమనుకుంటాము? సంతోషం వస్తుంది, సంతోషం వస్తుంది.
అవును. హ్మ్.
ఆ సంతోషాన్ని మనం ఏ రకంగా చూస్తాము? ఒక మంచి పని అయితే శుభం కలుగుగాక అంటాం.
హ్మ్.
మంచి పని శుభం కలుగుగాక అంటే ఆ శుభానికి మనం ఇంకొక పదం ఇంకోటి ఏం వాడతాము?
లాభం. లాభం కలగాలి అని. హ్మ్.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటాం.
లాభంగా రండి అని చెప్తుంటారు. అవును.
అంటే అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏదైనా శుభము లాభం అనేటువంటి ఈ కొడుకులు వీళ్ళకి ఇంకా ముని మనవాళ్ళు కూడా ఉన్నారని చెప్పి మనకు ఈ గణేష పురాణంలో చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వృద్ధి సిద్ధి అంటే అవి ఎప్పుడైతే ఉంటాయో ఎప్పుడు వృద్ధిలో ఉండాలి నాన్న నువ్వు అని ఆశీర్వదిస్తూ ఉంటాం అందరినీ.
హ్మ్. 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 హ్మ్.
అంటే అదే వృద్ధి.
హ్మ్.
వృద్ధి రిద్ధి అంటే ఎప్పటికీ పాడి పంటలతో అనేక పశుపక్షాదులతో ఇవన్నీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది గణపతి యొక్క ప్రధాన ఉద్దేశం, పూజ చేసే ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అన్నారు చిన్నపిల్లలకే కాదు, ప్రతి మనిషికి కూడా గణపతి అనుగ్రహం ఉంటే గనక ఇవన్నీ సిద్ధిస్తాయి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప పిల్లలకే ప్రత్యేకంగా చెప్పలేదు ఇక్కడ.
అవును.
అంటే అందరూ ఏంటంటే విద్యా గణపతి చదువు చదువుకుంటాడు, ఆయన రాశాడు కదా భారతం పురాణాలు అనేకం, ఆయన వ్యాసుల వారు చెప్పే రాశారు, అవన్నీ కూడా ఆయన గ్రహణం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విద్యలు అనేకం ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ నేను చెప్పినటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అవన్నీ కూడా ఎప్పుడైతే గ్రహిస్తారో ప్రతి మనిషి అప్పుడు తన విలువలకి, తన క్లారిటీ, తన ఏది సాధించాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సాధిస్తే కనుక ఖచ్చితంగా గణపతి అనుగ్రహం ఆ విధంగా కలుగుతుంది.
హ్మ్. ఉమ్, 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 ఉమ్,
ఇంకా మనం పూజాధికారి కార్యక్రమాల్లో వెళ్ళినట్లయితే గరిక చాలా ప్రాముఖ్యమైనది గణపతికి.
ఉమ్, అవును.
అందుకని ఎవరైనా కానీ గణపతికి పూజా అర్చనలో ఒక గరిక, రెండు పోచలైన గరికను పెడితే చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో దినుసులన్నీ పెట్టక్కర్లే, రెండు గరిక పోచలు, ఒక ఎర్ర పువ్వు, ఆయనకి ఇష్టమైన సింధూర వర్ణంగా ఎర్ర పువ్వు ఒకటి, బెల్లం ముక్క, ఇవి చాలా మా గణపతి అనుగ్రహం కలగాలంటే పూజల్లో
ఉమ్, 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 ఉమ్,
అనేక పిండి వంటలు కానీ చేయక్కర్లేదు, ఇవి చేస్తే చాలు.
ఉమ్, ఉమ్,
గరికను పెట్టి ఆయనకు తెలిసినటువంటి నామం ఏదొచ్చినా కానీ గంగణపతయ నమః అనుకోవచ్చు, లేదా మహాగణపతయ నమః అనుకోవచ్చు, లేదా ఇంకా నామాలు చాలా రకాల రకరకాలైనటువంటి మంత్ర దీక్షలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ మంత్ర దీక్షలు కూడా చేసుకోవచ్చు అవకాశాన్ని బట్టి, గురు ఉపదేశాన్ని బట్టి.
ఉమ్,
ఇలా చేసుకోవటం వల్ల ఎలా పొందితే ఏం కలుగుతుందో మీకు అంతా కూడా చెప్పాను.
అవును.
అప్పుడే గణపతి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలా.
ఉమ్,
ఈ క్రమం ఏదైతే నేను చెప్పానో అలా మీరు ఆరాధన చేయండి.
ఉమ్,
ఆ విధంగా కొంత ఏదైతే గరిక, ఎర్ర పువ్వు, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం చేస్తే ఖచ్చితంగా అనేకమైనటువంటి ఉపయోగాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరే స్వభావంగా తెలుసుకోండి.
ఉమ్,
దీక్షగా నలభై ఒక్క రోజులు చేసుకోండి. ఈ విధంగా ఖచ్చితంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్, ఉమ్. అంటే చాలా సులువైన మార్గాలు తెలియజేశారు గురువుగారు. అంటే పూజ అంటే ఏమనుకుంటారంటే ఎక్కువ పువ్వులు పెట్టడం కానీ ప్రసాదాలు నైవేద్యాలు ఇలా కాకుండా చక్కగా చాలా సులభంగా గరికతో ఒక ఒక చిన్న పుష్పంతో కూడా ప్రసన్నుడవుతాడని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.